నమస్కారం అండి. ఈరోజు మన పేపర్లో న్యూస్ చూసుకుంటే తెలంగాణలో కొన్ని ముఖ్యాంశాలు చూసుకుంటే, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. ముఖ్యాంశాలు చూసుకుంటే ఈరోజు ముఖ్యంగా ముప్పై రోజుల్లో ఇరవై హత్యలు, మహానగరంలో కలవబెడుతున్న ఘటనలు, వివాహేతర సంబంధాలతోనే అధికము, ఉమ్మడి సౌత్ జోన్లో రెచ్చిపోతున్న రౌడీ ముఖలు, సమస్యలకే పరిమితమవుతున్న పరిమితమవుతున్న అధికారులు. చూడండి, మానసిక ఒత్తిడితో వైద్యురాలి ఆత్మహత్య. కొత్తపేట మానసిక ఒత్తిడితో వైద్యురాలు ఆత్మహత్యకు పాల్పడింది. నాగోలు ఎస్హెచ్కు సుధీర్ కృష్ణ తెలిపిన వివరాల ప్రకారం మధు మధుసూదన్ రావు విశ్రాంతి ఉద్యోగి. ఆయన భార్య నిరు నిరుపమారావు బండ్లగూడ రాజీవ్ రాజీవ్ స్వగృహం అపార్ట్మెంట్లో ఎనిమిదవ అంతస్తులో ఉంటున్నారు. వారి కుమార్తె డాక్టర్ నిహారికారావు ఇరవై తొమ్మిది ఏఎస్ రావు నగర్లో ఉండేది. అక్కడ ప్రైవేటు వైద్యశాలలో పనిచేస్తూ ఉండేది. పీజీ ఎంట్రన్స్ పరీక్షకు ప్రిపేర్ అయ్యేది. ఆమె భర్త మనోహర్ ఢిల్లీలో ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్నాడు. ఇటీవల ఆమె తల్లిదండ్రుల వద్దకు వచ్చింది. కరోనా రోజుల నుంచి ఆమె తరచూ తీవ్ర మానసిక ఒత్తిడికి గురయ్యేది. చూడండి, మానసిక ఒత్తిడితో చనిపోయింది, ఆత్మహత్య చేసుకునేదంట. వివాహేతర సంబంధాలతో ఫలక్నుమా అచ్చిరెడ్డి నగర్ అమూన్ నగర్కు చెందిన జాకీర్ అలీ ఇరవై తొమ్మిది గత నెల ఇరవై మూడున హత్యకు గురయ్యాడు. వివాహేతర సంబంధము, అసభ్య ప్రవర్తన ఈ హత్యకు కారణమని పోలీసులు తెలిపారు. చూడండి, వివాహేతర సంబంధాలే ఎక్కువ వల్ల హత్యలు జరుగుతున్నాయంట. మరింత ఆదాయంపై ఆర్టీసీ దృష్టి, కార్గో సేవలను విస్తరించేందుకు చర్యలు, ఖాళీ స్థలాల్లో సెల్ టవర్ల ఏర్పాటుకు టెండర్లు. చూడండి, ఎంజీఎస్ బస్టాండ్లో ఏర్పాటు చేసిన షాపులు. కేసు విచారణలో నిర్ నిర్లక్ష్యం వహించిన ఇన్స్పెక్టర్, ఇద్దరు ఎస్ఐలు సస్పెన్షన్, ఆదేశాలు జారీ చేసిన సిపి శ్రీనివాసరెడ్డి. ఒక కేసు దర్యాప్తులో నిర్లక్ష్యంగా వ్యవహరించిన మహంకాళి ఇన్స్పెక్టర్తో పాటు ఇద్దరు ఏఎస్ఐ ఏఎస్ ఏఎస్ఐలపై సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఏటేశారు. మహంకాళి పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై మూడులో కా కావేటి శ్రీనివాసులు ఇన్స్పెక్టర్గా, రాజేష్ భాస్కర్ ఏఎస్ఐలుగా పనిచేసినారు. చూడండి, కిడ్నాప్ అయిన చిన్నారి చైల్డ్ హోమ్కు కాపాడిన పోలీసులు, నిందితుల అరెస్టు.
ధృవీకరణ పత్రాలపై కలెక్టర్ ఫోకస్. నెల రోజుల్లో పద్నాలుగు వేల నూట తొంభై ఐదు దరఖాస్తుల్లో ఎనిమిది వేల నూట పదకొండు మందికి జారీ. పెండింగ్లో ఉంచొద్దని తహసీల్దార్లకు ఆదేశాలు. స్వీకరణ పరిష్కారం తేదీలను ఆన్లైన్లో చేయాలని సూచన. చూడండి, ధృవీకరణ పత్రాలు పై చాలా ఉంది పరిస్థితి. మౌలాలిలో పర్యటిస్తున్న ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిని అడ్డుకున్న స్థానికులు. అప్పుడు కాకుండా ఇప్పుడెందుకు వచ్చావు? ఎమ్మెల్యే నిలదీసిన స్థానికులు. ఆర్టీసీ కాలనీలో స్వల్ప ఉద్రేకత. గతంలోనే తాను ఈ పనులపై ధర్నా చేశాను ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అంటారు. కమిటీలు కాలయాపనక పారిశుద్ధ్యం ప్రకటన విభాగాలపై ఆడాక్ కమిటీలు ఐదు నెలల క్రితం ఏర్పాటు. రేపు కౌన్సిలింగ్ అనగా ఆగమేఘాలపై సభ్యుల సమావేశము. సమావేశంలో మాట్లాడుతున్న మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. బ్రాండెడ్ పేరుతో నకిలీ మందుల తయారీ స్థావరంపై పోలీసులు, డ్రగ్స్ కంట్రోల్ అధికారులు దాడి. యాభై లక్షల ముడిసరుకు పరికరాలు స్వాధీనము. నిందితుల అరెస్టు, పరారులో ఒకరు. అబాట్ క్యాడిల్ బ్రాండ్ పేరుతో నకిలీ మందులు తయారు చేస్తున్న గోడంపై డ్రగ్స్ కంట్రోల్ మేడ్చల్ జహీరాబాద్ పోలీసులు సంయుక్తంగా దాడి చేసి యాభై లక్షలు విలువ చేసే సామగ్రిని, మందులను స్వాధీనం చేసుకున్నారు. చూడండి, క్లీనింగ్ చేయరు, లిఫ్ట్ పని చేయదు. అధ్వా అధ్యయనంగా కలెక్టర్లోని స్నేహ సిల్వర్ జూబ్లీ బిల్డింగ్ ఇబ్బందులు పడుతున్న ఉద్యోగులు, సీనియర్ సిటిజన్లు. వాటర్ can పైకి రాక తాగునీటికి అవస్థలు. గ్రౌండ్ ఫ్లోరు మెట్లపై దుమ్ము, పావురాలు, వ్యర్థాలు. చూడండి, నగరంలోని హైదరాబాద్ కలెక్టరేట్లో అధ్వానంగా మారింది. చూడండి, హైదరాబాద్ కలెక్టరేట్ అంట. ఏం చేస్తాం? నాటిన ముక్క వద్ద మాజీ ఎమ్మెల్యే చింతల తదితరులు. అన్నదానం చేస్తున్న బ్రహ్మనాయుడు కాపు సంఘం నేతలు. వంగవీటి మోహనరంగ నివాళి. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ నూట ముప్పైలోని బంజారాహిల్స్ బంజారా భవన్ వద్ద బ్రహ్మనాయుడు కాపు సంఘాల నాయకుల ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే మాగంటి మోహనరంగ జయంతిని గురువారం నిర్వహించారు. భక్తుల బారికేడ్ల నుంచి రాకపోకలు. ఈ నెల తొమ్మిదిన బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణం సందర్భంగా ఆలయ నిర్వాహకులు భక్తుల కోసం బారికేడ్లను ఏర్పాటు చేశారు. అందులో నుంచి ద్విచక్ర వాహనదారులు రాకపోకలు సాగిస్తూ ఉండగా సాగిస్తున్నారు. ఎఫ్ఆర్ఎస్ సర్వీస్ పని చేయక హాజర్లు పడట్లేదు. కమిషన్ నిర్మించిన జిహెచ్ఎంసీ కాంట్రాక్ట్ వర్కర్ సంఘం ప్రతినిధులు. చూడండి, పార్కుల్లో శుభ్రత, వీడీసీసీ రోడ్డుపై పనులపై ఆరా. వంగపల్లి దీక్షను విజయవంతం చేయాలి. ఎస్సీ వర్గానికి అంశాన్ని పరిష్కరించకుండా జాప్యం చేస్తున్న, మాదిగలకు అన్యాయం చేస్తున్న కేంద్రం వైఖరి నిరసనగా టీఎస్ఎంఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ చేపట్టనున్న దీక్షను విజయవంతం చేయాలని కోరుకుంటున్నారు. భారత బంద్లో పాల్గొన్న ఎఫ్ఐ నాయకులు, ప్రైవేటు పాఠశాలలో ఫీజులను నియంత్రించండి. పోటాపోటీగా బీజేఎం వైఎం యూత్ కాంగ్రెస్ ఆందోళనలు. బీజేపీ రాష్ట్ర కార్యాలయం వద్ద ఉద్రేక పరిస్థితులు. ఆందోళనకారులపై పోలీసులు లాఠీచార్జీ. గాంధీ భవన్లో యూత్ కాంగ్రెస్ నాయకులను అడ్డుకున్న పోలీసులు. ఇదేనండి వార్తలు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.